ఫిబ్రవరి 7వ తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమం 1,00,000 గొంతులు 1,000 డప్పులు 1000 గొంతుకుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మాదిగలను ఎస్సీ మాదిగలను ABCD వర్గీకరణకు మద్దతుగా మన జాతీయ నాయకుడైన మందకృష్ణ మాదిగ గారు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని మీరందరూ మాదిగ కుటుంబీకులు, మాదిగ సోదరులు, మాదిగ యువజన సంఘాలు, మహిళా సంఘాలు అందరూ తరలి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మాదిగ హక్కులను మీరు సాధించుకోవాలని కోరుతున్నాను. అలాగే ARR colony నుండి, అంబేద్కర్ కాలనీ నుండి, తిలక్ నగర్ నుండి మరియు బాబుజీ నగర్ నుంచి ఆ కార్యక్రమానికి వెళ్తున్న నా మాదిగ సోదరులందరికీ నా వంతు ఆ రోజు ఉచితంగా అల్పాహారం నిన్ను అందిస్తానని మీ అందరి ముందర
మాదిగ మహాజనుల వేదిక.
SARKAR TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.